హాయ్ అండి, welcome to Storybookaudio. ఇక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాంటిది ఏమీ లేదు అత్తమ్మ, నేను అడుగుదామనే అనుకున్నాను. కానీ ఈలోపు విక్రమ్ గారు అడిగారు. వస్తున్న కోపాన్ని అణుచుకుంటూ, నువ్వు అడిగితే ఒకటా, నేను అడిగితే ఒకటా, పద బయటికి వెళ్దాం అని మధు చేతిని పట్టుకుని ముందుకు కదిలాడు. మధు బాధగా కృష్ణ వైపు చూసింది. మహాతో నవ్వుతూ మాట్లాడుతున్న కృష్ణ మధుని చూసి చిరునవ్వు నవ్వాడు. బాబా, నన్ను చూసి కూడా నీకు నవ్వెలా వస్తుంది అనుకుని ఉబికి వస్తున్న కన్నీటిని ఆపుకుంది మధు. కృష్ణ, ఏంటి మహా, ఏమనుకోకు, నిన్ను ఒకటి అడగనా? ఏంటి మహా? నీకు మధు అంటే ఇష్టమా? అంటే నీ ఉద్దేశం? మహా ఎందుకు అలా అడిగిందో గ్రహించలేనంత చిన్నవాడు కాదు కృష్ణ. అంటే నీకు మధుకి ఎంగేజ్మెంట్ ఫిక్స్ అయింది కదా, తీరా చూస్తే పరిస్థితి మారింది. అంటే నువ్వు మధుని ఇష్టపడ్డావేమో అని. భలేదాని మహా, మధు మీద నాకు అటువంటి ఫీలింగ్స్ ఏం లేవు. తనని నేను అభిమానంగా చూస్తాను. కాకపోతే చిన్నప్పటి నుంచి కలిసి ఉండేవాళ్ళం కదా, మా మధ్యన బావా మర్దళ్ళ చనువు ఉంటుంది అంతే తప్ప మరేమీ లేదు. మధు అంటే అంత అభిమానమా? అవును మహా, కారణం మా మామయ్య పెంచిన విధానం అని కాదు, కానీ తల్లిదండ్రుల ప్రేమ లేకపోయినా, తోడబుట్టిన వాడి ఆదరణ లేకపోయినా ఒంటరిగా బ్రతుకుతూ నా అన్న నలుగురిని అయిన వాళ్ళు అనుకుని సంతోషపడే అల్పప్రాణి మధు. అందుకే తనంటే మాకు ఒక రకమైన రెస్పెక్ట్, అభిమానం. నాకే కాదు, మా అన్నయ్యకి అంటే మధు ఇష్టం. ఒక రకంగా వీర్ అన్నయ్య మధుని ఇష్టపడ్డాడు. ఏంటి షాక్ అయింది మహా. అవును, జస్ట్ వన్ సైడ్ లవ్. కానీ మామయ్య ఉన్నాడు కదా, అమ్మతో నీ మేనకోడలు మిశ్రజాతకురాలు అంటూ మధు కోసం చెప్పి వద్దని ముఖం మీద చెప్పాడు. ఓ, అంటే వీర్ గారు మధుని లవ్ చేశారా? మధు కంటే ముందు ఒక అమ్మాయిని లవ్ చేశాడు అన్నయ్య. పేరు ఐషు. కాలేజీలో లవ్ చేశాడు. బట్ తను ఏమైందో తెలియదు. కొన్ని నెలలు అన్నయ్య చాలా డల్గా, కోపంగా ఉండేవాడు. బిజినెస్లో కూడా యాక్టివ్గా ఉండేవాడు కాదు. అలా మారి మధుపై మనసు పడ్డాడు. కానీ మామయ్య మాటలకి కోపం వచ్చి సాహితిని చేసుకున్నాడు. మీ అన్నయ్య స్టోరీ వింటుంటే ఒక కథ రాయొచ్చు అంది మహా. అది అయితే నిజం అని కృష్ణ నవ్వగానే పక్కనే నిలబడి షాపింగ్ చేస్తున్న సాహితి ఆ మాటలు విని మనసులోనే ఆలోచనలు పోగు చేసుకుంది. నేను అడిగితే ఎవరిని లవ్ చేయలేదు అని చెప్పాడు. అంటే నాతో అబద్ధం చెప్పాడా? వీర్ చెప్తాను, ఈరోజు నా చేతుల్లో అయిపోయావు వీర్ అని షాపింగ్ చేస్తూ వీర్ని చూసింది.
షర్ట్స్ చూస్తున్నాడు. కానీ ఒక పట్టాన ఏదీ నచ్చటం లేదు తనకి. విసుగ్గా పక్కకి చూసేసరికి సాహితీ కనిపించడంతో నవ్వుతూ ఆమె దగ్గరికి వచ్చి, నీ షాపింగ్ అయ్యిందా? అవ్వలేదు వీర్. తర్వాత చేద్దువు కానీ ముందు నాకు షర్ట్ సెలక్షన్ చేయి. ఇక్కడ మీ షర్ట్లు సెలక్షన్ చేస్తూ కూర్చుంటే నా షాపింగ్ ఎవరు చేస్తారు మీరా? అంటూ మూతి తిప్పుకుంది పక్కకు వెళ్ళింది. ఈ పొట్టిదానికి ఏమైంది? కోపంగా ఉంది. ఈ ఆడవాళ్ళు ఎప్పటికీ అర్థం కారు రా బాబు అనుకుని జగదీష్ వాళ్ళ దగ్గరికి వెళ్ళాడు. కార్ బీచ్ దగ్గర ఆగటంతో విక్కీ కార్ దిగి మధు చేతిని పట్టుకుని ముందుకు కదిలాడు. ప్లీజ్ నన్ను వదులు. ఇక్కడ ఎవ్వరూ లేరని నిన్ను ఏం రేప్ చేయనులే. మూసుకొని నాతో పాటు రా. నువ్వు నాటకాలు అంటూ మధుని తిడుతూనే ముందుకు వెళ్ళి ఒక బండరాయి మీద కూర్చోబెట్టి తను మధు పక్కన కూర్చున్నాడు. పావుగంట వరకు ఇద్దరూ మాట్లాడుకోలేదు. ఆలోచనలతో అలసిపోయిన మధుకి సముద్ర వాతావరణం కాస్త ఊరట కలిగించడంతో ప్రశాంతంగా అనిపించింది. సముద్ర కెరటాల కేసి చూసి చిన్నగా నవ్వింది. నచ్చిందా ప్లేస్? బాగుందండి. అందుకే నిన్ను ఇక్కడికి తీసుకొని వచ్చాను అంటూ ఆమె భుజంపై చుట్టూ చేయి వేసి దగ్గరికి లాక్కున్నాడు. ఉచ్ ఏంటో ఎప్పుడూ దగ్గరికి తీసుకున్న ముఖం మాడుస్తావ్ అంటూ మధు ఫేస్ని దగ్గరికి తీసుకొని, నన్ను చూస్తే ఏమనిపిస్తుంది? నిన్ను ఇక్కడే చంపి ఇసుకలో పాతాలనిపిస్తుంది. మధు మాటలకి నవ్వు వచ్చినా పైకి మాత్రం నార్మల్గానే ఉండి, నాకు తెలిసే నేనంటే నీకు బాగా మంటాని అమ్మ బాబయ్య అంటే నువ్వు ఎక్కడ మాట వింటావు, అందుకే నిన్ను ఇలా టార్చర్ చేస్తున్నాను. చేస్తారు విక్రమ్ గారు, ఎందుకు చేయరు? నన్ను టార్చర్ ఎందుకు చేస్తున్నారో నాకు బాగా తెలుసు. తెలుసుకోలేనంత పిచ్చిదాన్ని కాదు. మధు మాటలకి నొసలు చిట్లించి, ఏం తెలుసు? నేను మా బావని ఇష్టపడుతున్నాను అనే కదా? కరెక్ట్గా గెస్ చేసావు మధు. మరి ఎందుకు నన్ను లవ్ చేయటం? ఒక అమ్మాయి తనంతట తానుగా ఇష్టపడి దగ్గరకు రావాలి కానీ ఇలా బలవంతం చేయకూడదు కదా. అది చాలా తప్పు కదా. ఏడిసావులే నువ్వు నీ సీరియల్స్ డైలాగ్స్. నీ అమాయకత్వం చూసి ఎవరైనా కరగపోవచ్చు కానీ విక్కీ మాత్రం కరిగిపోడు. దా కాసేపు ఒడిలో పడుకో అని మధుని ఒడిలో పడుకోబెట్టుకొని ఆమె కళ్ళల్లో చూస్తూ, నువ్వు కృష్ణని ఇష్టపడటం లేదు అని నాకు తెలుసు మధు. ఎందుకు ఆ మాట అంటున్నావంటే నేను నిన్ను వదిలేస్తానని. అది అయితే జరగని పని అంటూ ఆమె నుదుటిని ముద్దు పెట్టాడు. కళ్ళు మూసుకుంది మధు. ఆలోచనలతో ఆమె మెదడుతో పాటు మనసు కూడా భారం అయింది. ఎటువంటి పిచ్చి ఆలోచనలు ఆలోచించకు, ప్రశాంతంగా ఉండు అని మధు తల నిమరాడు. గంట వరకు నిద్రపోయింది మధు.
మహా దగ్గర నుంచి ఫోన్ రావటంతో లిఫ్ట్ చేశాడు. చెప్పరా. ఎక్కడన్నయ్యా? బీచ్ దగ్గర. ఎలా ఉంది మధు? పడుకుంది. ఏంటి? ఈ ప్లేస్ మీ వదినకి బాగా నచ్చిందిరా. నిద్రపోయింది. డిస్టర్బ్ చేయడం ఎందుకని నేను కదపలేదు. ఒక గంటలో షాపింగ్ అయిపోతుందన్నయ్య. గోల్డ్ తీసుకుంటున్నారు. నువ్వు మధు రండి. సరేమా, ఉంటాను. మధు జాగ్రత్త అన్నయ్య అని మహా ఫోన్ కట్ చేయగానే విక్కీ నవ్వుకున్నాడు. ఈ పిచ్చిదాన్ని నేనేం చేస్తాను? ఇదే నన్ను రేప్ చేసేలా ఉంది అనుకుని ఆంటీ అంటీ అంటున్నట్టు ఆమె పెదవులపై ముద్దు పెట్టి చుట్టూ చూశాడు. ఎవ్వరూ లేరు. హుష్, బయట ఎక్కడ దీన్ని కిస్ చేయకూడదు. లేదంటే మా ఫోటోలు వైరల్ చేస్తారు. ముద్దు పెట్టను అని తెలిస్తే ఇది అరిచి మళ్ళీ గోల చేస్తుంది అనుకుని కుదురుగా కూర్చున్నాడు. పావుగంటకి మెలకువ వచ్చిన మధుకి తను ఎక్కడ ఉందో ఏంటో చూసుకుని వెంటనే పైకి లేచి కూర్చుంది. ఏమన్నా తింటావా? ఏం వద్దు విక్రమ్ గారు. అయితే వెళ్దామా? అని బండరాయి దిగి ముందుకు నడుస్తుంటే విక్కీ ఆమె చేతిని పట్టుకున్నాడు. కొనసాగుతుంది. ఆదరిస్తున్న అందరికీ thank you. Story నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.